బుడ్డ చేపలు
దీంట్లో నేనా
ఇవన్నీ చేసేదికి ఓ యాభై రూపాయలకి బోల్డు చేపలు.
ఏమంటే ఈ ముళ్ళు కూడా ఉండవు చేసుకుంటే. రుద్దేసి ముందు చేపలు చేపలు రుద్దేయాలి.
ఇప్పుడైతే నీట్గా ఇదిగోండి రాయి అయితే తెచ్చుకొని ఈ చేపలు అనేది నీట్గా ఇలా రుద్దేసుకున్న తర్వాత మనం లోపల ఉన్నది కోసుకుందాం అనమాట. ముందుగా నీట్గా రుద్దేసుకుందాము. చూసారా, ఇవి చూడండి ఇవి ఎలా ఉన్నాయో, చక్కగా నీట్గా వచ్చేసింది చేప కదా. ఇలా నీట్గా రుద్దేసుకుని పక్కన పెట్టేసుకుని యాభై రూపాయలకి చేపలు బాగా ఇచ్చాడు. అదే వంద రూపాయలు తీసుకుని సాయంత్రం అయ్యేది మనకు చేపకి. ఇందులో చేప ఇదేం చేప అన్నది తెలియట్లేదు నాకు. ఆయనేమో బొమ్మడే అంటున్నారు. ఇదేం చేప మరి? దీనికి అంత ముక్కు ఉంది మరి. బొమ్మడేకి ముక్కు ఉండిద్దా? ఇది అసలు రుద్దుదాము. దీనికి పులుసు కూడా లేదుగా, గరుగ్గా ఉంది కానీ పులుసు లేదు. చేపలు అయితే చాలా గట్టిగా ఉన్నాయి, బాగున్నాయి. ముందు ఇలా క్లీన్ చేసుకున్న తర్వాత లోపల మనం తీసుకోవచ్చు. ఎందుకంటే ముందు కోసేసి ఇలాగ క్లీన్ చేసామంటే ఇవి అనేది మొత్తం ఇదైపోతుంది అనమాట, ముక్కలు ముక్కలుగా అయిపోతుంది అని చెప్పి నేనైతే ముందైతే ఇలా తీసుకుంటున్నాను. చక్కగా నీట్గా ఇలా రుద్దేసుకుంటే. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే నేనైతే చేపలు తీసుకున్నా కదండి. వీధిలోకి వచ్చిన వీధిలోకి వచ్చిన ఆయన దగ్గర అయితే నేను యాభై రూపాయల చేపలు అయితే తీసుకున్నానండి. ఈ చేపలు యాభై రూపాయలకి ఇన్ని చేపలు ఇచ్చారు. అదే వంద రూపాయలు తీసుకుంటే అమ్మో నాకు ఒక రోజంతా ఈ చేపల చేపలు సరిపోయేదేమో. దీనికే నాకు ఒక మూడు గంటలు పట్టిందండి. చూసారా, చిన్న చిన్న చేపలు కదా, చేస్తాం అయితే చాలా లేట్ అయిపోయింది అనమాట. యాభై రూపాయలకి కూడా మనకి చాలా చేపలు ఇచ్చారు, చాలా బాగున్నాయి చేపలు కూడా. చూసారా, నేను కూడా నీట్గా చక్కగా చేసేసాను అనమాట. లేట్ అయితే అవ్వచ్చు కానీ నీట్గా అయితే చేసుకున్నాను చేపలు అయితే. ఓకేనా, ఇప్పుడైతే మనం వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. నేను ఇప్పుడైతే ఈ చిన్న చేపల్ని ఇగురైతే వేస్తానండి. మొన్న పులుసే వేసాను కాబట్టి ఈరోజు ఇగురైతే వేస్తాను. ఎందుకంటే ఇగురు కూడా చాలా బాగుంటాయి. చేప కూడా చూసారు చాలా గట్టిగా ఉంది, నొక్కుతున్నా కూడా ఏమవట్లా, రాడ్ లాగా ఉంది చేప. చాలా అంటే చాలా బాగుందండి. చా ఎందుకంటే ఇవి కృష్ణలో వలత పట్టారనమాట. మన వీధిలో వస్తుంటే నేనైతే ఒక యాభై రూపాయలు తీసుకొని చక్కగా మనకి చేస్తాక టైం పట్టినా కూడా నోటికి రుచిగా అయితే తినొచ్చు. ఎందుకంటే టేస్ట్ అనేది చాలా బాగుంటాయి. మనకి పెద్ద చేపల కన్నా ఈ చిన్న చేపల్లో ఉండే టేస్ట్ దేంట్లోనూ ఉండదండి. అందుకని చెప్పి నేను మళ్ళీ తీసుకున్నాను. ఆ పోతే పోయిందిలో రెండు మూడు గంటలు చేస్తామే కదా ఏమైద్ది అని చెప్పి నేనైతే తీసుకున్నాను అనమాట. తీసుకొని చేపలు అయితే శుభ్రం చేసేసి ఇప్పుడైతే నేను వంట దగ్గరికి అయితే వచ్చేసాను. స్టవ్ వెలిగించుకొని బాండ అయితే పెట్టుకున్నానండి. ఇప్పుడైతే నూనె అయితే వేసుకుందాము.
అదిగోండి నూనె అయితే వేసుకున్నాను. నూనె కూడా చక్కగా తలతల మరుగుతుంది కదా. ఇప్పుడు ఏంటంటే రెండు దాల్చిన చెక్కలండి, ఎక్కువ వద్దు, ఎక్కువ వేసుకుంటే ఘాటు వచ్చేసిద్ది అనమాట. రెండే రెండు వేసుకోవాలి. రెండు లవంగాలు, కొంచెం కస్తూరి మెంతి, ఎందుకంటే ఈ స్మెల్ అనేది చేపల కూరకు బాగుండిద్దండి, అందుకనే వేసాను అనమాట. ఇదిగోండి బిర్యానీ ఆకు, ఒక ఆకుని నేను మూడుగా తుంచుకున్నాను, అవి వేసేసుకున్నాను. స్మెల్ అయితే కస్తూరి మెంతి అయితే భలే వస్తుందండి ఏగుతుంటే, అదే ఏపుతుంటే. ఇప్పుడు పచ్చిమిర్చి పచ్చిమిర్చి ఇప్పుడు ఉల్లిపాయ వేసేసుకుందాం. ఈ ఉల్లిపాయ అనేది మనకి బాగా బ్రౌన్ కలర్ వచ్చేటట్టుగా బాగా మగ్గిపోవాలన్నమాట. పచ్చిమిర్చి వేయంగానే అసలు భలే అసలు చిట్టపట్ట చిట్టపట్ట మనం కరివేపాకు నూనెలో వేస్తే ఎలా అయిద్ది అలానే పచ్చిమిర్చి వేసినా కూడా అలాగే అనిపిస్తుంది. కాకపోతే మన కరివేపాకు అనేది మీద తుల్లదు, ఈ పచ్చిమిర్చి వేసామంటే మీద తుల్లిపోతుంది. ఇవ్వండి మనకి చక్కగా వేగుతుంది కదా. ఇప్పుడు కొంచెం సాల్ట్ వేసుకుందాము, ఎందుకంటే సాల్ట్ అనేది వేసుకున్నామంటే మనకు తొందరగా వేగిద్ది అనమాట. ఉల్లిపాయ అనేది మెత్తపడి చక్కగా వేగిద్ది, అందుకే నేనైతే సాల్ట్ అయితే వేసుకుంటున్నాను. ఇంకొంచెం వేగంగానే ఈ టమాటా అనేది వేసేసుకుందాము. నేనైతే టమాటా ఈ సైజ్ టమాటా వచ్చి రెండు టమాటాలే తీసుకున్నానండి. అది కూడా పండు టమాటాలు తీసుకున్నాను. పండు అయితే బాగుంటుంది అనమాట, మరీ పచ్చి వేసామంటే బాగోదు, అందుకనే నేను పండు అయితే తీసుకున్నాను అనమాట. ఇప్పుడైతే మనం టమాటా కూడా వేసుకుందాం. ఇది వేసుకున్న తర్వాత వేసుకుందాము. ఇదిగోండి టమాటా కూడా వేసుకున్నాం కదా. ఇప్పుడు మూత పెట్టేసుకుందామండి. మూత పెట్టేసుకుని ఒక పది నిమిషాలు అయితే వదిలేసామంటే అలాగా చక్కగా మనకి టమాటాను ఉల్లిపాయ అనేది బాగా మగ్గిద్ది. అవి ఎంత మగ్గితే ఎంత వేగితే మనకి కూరకు అనేది అంత టేస్ట్ వచ్చిద్ది అనమాట. ఈరోజు మీరు మా వీడియోకి అయితే లైక్ అయితే చేయండి. సబ్స్క్రైబ్ అస్సలు సబ్స్క్రైబ్ అస్సలు చేసుకోవట్లేదండి, ఎందుకంటే సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు కొంతమంది చూస్తారు, చేసుకున్న వాళ్ళు చాలా మంది చూస్తున్నారు. ప్లీజ్ అమ్మ అసలు ఉండలేకపోతున్నాం. మా వీడియోని సబ్స్క్రైబ్ చేసుకొని మరి ఛానల్ మా ఛానల్ అయితే చూడండి. ఎందుకంటే మా ఛానల్ మీరు చూస్తున్నారు సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల మాకు ఇంకా ఇంకా సపోర్ట్ చేసిన వాళ్ళు అవుతారనమాట. మీరు సబ్స్క్రైబ్ చేసుకుని అప్పుడు మా ఛానల్ అయితే చూడండి, లైక్ కూడా చేయండి, ఓకేనా? మరి మీకు వీడియో నచ్చినట్టయితే షేర్ కూడా చేయండి. కానీ ముఖ్యంగా అయితే నాకు సబ్స్క్రైబ్ అయితే అస్సలు మర్చిపోమాకండి. మీరు ఈ వీడియో చూస్తున్నాక ఏమైనా మర్చిపోతే మళ్ళీ సబ్స్క్రైబ్ చేసుకొని ఛానల్ అయితే చూడండి, ఓకేనా ఫ్రెండ్స్? మనకు ఒక పది నిమిషాలు టైం పట్టింది కాబట్టి పది నిమిషాలు ఆగి మళ్ళీ చూద్దామా. బా చక్కగా వేగిపోయిందండి, చూసారు కదా. మనకి ఎలా కావాలో అలా అయితే పర్ఫెక్ట్గా వేగింది. ఇప్పుడైతే మనం పచ్చి మసాలా అయితే నేను ప్రిపేర్ చేసుకున్నాను, చూసారు కదా. చక్కగా వేసేసుకుందాము. ఈ పచ్చి మసాలా కూడా మనకి పచ్చి వాసన పోయేటట్టుగా మనం ఇలా వేపుకుందాము. ఇప్పుడైతే చక్కగా ఇదిగోండి, నేను చిన్న చేపలు అయితే నీట్గా చేసేసుకున్నాను కదా. ఇప్పుడు ఈ చేపలు అనేది వేసేసుకున్నాను. చూసారా ఎంత నీట్గా చేశాను. ఒకసారి ఈ మసాలాలో ఈ చేపలు కలిపేసుకుందాం, ఎందుకంటే పద్దాక కలుపుకూడదు కాబట్టి. వెయ్యంగానే అయితే మనకి చేప అనేది గట్టిగా ఉంటుంది కాబట్టి వెయ్యంగానే కలుపుకోవచ్చండి, అలానే పద్దాక కలుపుకూడదు. ఇదిగోండి చక్కగా కలిపేసుకుంటే ఇప్పుడు దీంట్లో పసుపు, చేపలు కాబట్టి కొంచెం పసుపు ఎక్కువే పట్టిద్ది, అంటే నీచు వాసన అలాంటివి ఏం లేకుండా ఉండిద్ది అనమాట, ఇంకేం కాదు. ఇప్పుడు కారం వేసుకుందాం. కొంచెం ఇందాక ఉప్పు వేసాం కానీ కొంచెం వేసుకుందామండి, చాలదు. ఇప్పుడైతే ఒకసారి కలిపేసుకుందాం. ఈ మసాలా అనేది బాగా మనకి ఇప్పుడు వాటర్ వేసిన తర్వాత కలుపుకోవచ్చు, ఎందుకంటే ఇప్పుడు పెద్ద ఓ కలుపుకూడదు, ముక్కలు అయిపోతాయి కాబట్టి వాటర్ వేసేసుకుందాం. మనం వాటర్ అయితే వేసుకుందాము. మనకు వాటర్ వేసుకున్న తర్వాత కలర్ వచ్చింది అనమాట. ఎందుకంటే సరిగ్గా కలపలా కాబట్టి మనకి ఈ చేపలకే కొద్దిగా భయం అనమాట, ఇంకేం కాదు. అసలే బుడ్డ చేపలు
చితికిపోతాయనా?
మళ్ళీ ముక్కలు ముక్కలు అయిపోతాయి. చూసారా, ఇప్పుడు ఒకసారి మనం ఉప్పు అయి చూసుకుందాము, ఎలాగో కలిపాం కాబట్టి. టేస్ట్ బాగా వచ్చింది, ఇప్పుడే తెలిసిపోతుంది. కొంచెం ఉప్పు పట్టిద్దండి, కొంచెం ఉప్పు అయితే వేసుకుంటున్నాను. ఇంకొంచెం కారం పట్టిద్ది. ఈ కారం ఘాటుగా ఉండిద్దండి బాగా.
ఒక్కొక్కటి ఏంటి ఆ సెల్ అదే వర్కర్స్ ఎలా చేస్తున్నారు ఒక్కొక్క చూపిరా.
ఇలా పై పైన ఇలా కలుపుకుంటే మనకు ఉడికేటప్పటికి మనకి కూర అనేది కొంచెం కలర్ వచ్చేసింది, సరేనా? ఇప్పుడైతే మూత పెట్టేసుకుందాము. మనం మూత పెట్టేసుకొని ఒక ఇరవై ఇరవై ఐదు నిమిషాల తర్వాత కొంత చూద్దాం వచ్చి. ఈలోపు మనకి కూర అయితే చాలా వరకు మనకి తయారైపోయింది అనమాట. ఈ పక్కనైతే నేను రైస్ పెట్టుకున్నానండి కుక్కర్లో అయితే, ఓకేనా? ఓకే అండి, చూద్దాము. ఆహా, చక్కగా ఉడుకుతుంది ఇవ్వండి. స్మెల్ అయితే మామూలుగా రావట్లేదు, కూర అయితే మంచి స్మెల్ వస్తుంది. కూర అయితే అయిపోయింది. ఇప్పుడైతే కొత్తిమీర అయితే వేసుకుందామండి. కొత్తిమీర వేస్తే మనకి మంచి ఫ్లేవర్తో కూర అనేది మంచి టేస్ట్గా వస్తుంది. ఇవ్వండి. ఓకే అండి, ఇప్పుడైతే స్టవ్ ఆఫ్ చేసేసుకొని స్టవ్ అయితే ఆఫ్ చేసుకుంటున్నాను. కూర అయితే మనకి చక్కగా రెడీ అయిపోయింది అనమాట, ఓకేనా? ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే టేస్ట్ ఎలా ఉందో చూద్దాము. వేడి వేడి పొగలు వస్తుంది కదా అన్నం, చూడండి. కూర కూడా ఇవ్వండి, చిన్న చేపలు ఇగురనమాట, చూసారు కదా. చిన్న చేపలు ఇగురైతే మనకి రెడీ అయిపోయిందండి. ఇప్పుడు టేస్ట్ ఎలా ఉంది ఏంటో అన్నది చూద్దాము. వేడి వేడి అన్నం, వేడి వేడి కూర. ముందు చేప తిందాం.
టేస్ట్ చాలా బాగుందండి. ఈ చేపల ఇగురు కూడా సూపర్ ఉందన్నమాట. చాలా అంటే చాలా బాగుంది. మంచి టేస్ట్ వచ్చిందండి దీనికి. మసాలా కానీ లేకపోతే మనం టమాటా వేసాం కదా, ఆ టమాటా ఫ్లేవర్ కానీ మసాలా కానీ మనకన్నీ పర్ఫెక్ట్గా మనకి చేపలకి బాగా సెట్ అయినాయి. టేస్ట్ బాగుంది. చేప మామూలుగా అయితే లేదు, టేస్ట్ అయితే సూపర్గా వచ్చింది, అదిరిపోయింది అనమాట. వేడివేడిగా ఉన్నా కూడా మంచి టేస్ట్ ఉందండి, బాగుంది. చిన్న చేపలు అయితే ముళ్ళు తీసుకోవసరం లేదు, కొద్ది పెద్ద అయితే తీసుకుంటున్నాను అనమాట. చిన్న అయితే అవసరం లేదు, అలా నవలేసి మింగేయడమే. చాలా అంటే చాలా టేస్ట్గా ఉంది, సూపర్గా ఉంది. ఇంకేం చెప్పను, అంత బాగుంటే టేస్ట్. ఎంతసేపు కూర మీదకి వెళ్తుంది కానీ చూపు. మంచి ఫ్లేవర్ ఉందండి కూరలో, సూపర్గా ఉంది. అక్కడ పెట్టేయము లేదా ఓకే ఫ్రెండ్స్, నేనైతే చక్కగా ఈ చేపలు ఎగురైతే వేసాను కదా, తింటాను కదా, కొంచెం టైం పట్టింది. ఎందుకంటే అన్నం అయ్యి అన్నం వేడిగా ఉంది, కూర కూడా వేడిగా ఉంది, మనకి తింటానికి కూడా కొంచెం టైం పట్టిద్ది అనమాట. కానీ టేస్ట్ అయితే మాత్రం మామూలుగా లేదు, చాలా అంటే చాలా బాగుంది, సూపర్గా ఉంది. ఇంకొకసారి చెప్తున్నాను అనుకోపోతే మా ఛానల్ మా వీడియోస్ చూసిన ప్రతి వాళ్ళు మా వీడియోస్ని అయితే మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుని మరి మా వీడియోస్ని అయితే చూడండి. లైక్ కూడా అస్సలు మిస్ అవ్వద్దండి, లైక్ చేయండి. మీరు లైక్ చేస్తే మమ్మల్ని ఇంకా సపోర్ట్ చేసిన వాళ్ళు అవుతారు కాబట్టి సబ్స్క్రైబ్ చేసుకోవడం, లైక్ చేయడం అయితే అస్సలు మిస్ అవ్వద్దండి. ఇంకా ఇంకా మంచి మంచి వీడియోలతో మేము ముందుకు వస్తామే ఉంటాము. మీరు మాకు ఎంత సపోర్ట్ చేస్తే మేమంత ఉత్సాహంతో మంచి మంచి వీడియోలు అయితే పెడతా ఉంటాం అనమాట. ప్లీజ్ మా వీడియోని అయితే చూసి మా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్, మరో మంచి వీడియోతో మళ్ళీ రేపు కలుద్దాం. Okay friends, bye.